మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కాళ్లకు పెట్టిన పారాని ఇంకా ఆరనే లేదు, ఇంటికి కట్టినటువంటి మామిడి తోరణాలు ఇంకా తీయనే లేదు. అది ఏది కాకముందే ఒక నవ వరుడు మృతి చెందిన ఘటన తిమ్మాపూర్ మండలంలోని రేణిగుంట గ్రామంలోనైతే చోటు చేసుకుంది. పెళ్ళైన పదిహేను రోజులకే ఆత్మహత్య చేసుకున్న ఘటన మాత్రం ఇక్కడనైతే చోటు చేసుకుంది. అసలు ఆయన పెళ్ళైన పదిహేను రోజులకే ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చిందనేది మాత్రం చూద్దాం.
నా కొడుకు ముంగట్నే ఒక అతను వచ్చి దగ్గర కూర్చుండి ఆమెను గిట్ల రాగానే మందు కొనుక్కొచ్చుకున్నాడు. నా కొడుకు వచ్చి పని చేసిండు. అడుగు పెట్టింది నా కొడుకు కథ.
అక్క నాకు మనసు మంచిగా లేదు, నాకు నిద్ర పడతలేదు రాత్రి, నేను మందు తెచ్చుకున్నా తాగుతాను అక్క అన్నాడు.
కాళ్ళ పారాని ఆరక ముందుకే, పెళ్ళై నెల రోజులు గడవక ముందుకే మృతి చెందినటువంటి పెసరు Srikanth వల్ల ఇంటికైతే మనం చేరుకోవడం జరిగింది. అసలు ఆయన ఎందుకు ఆ, ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అనేది కూడా మనము వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకు ఆ, ప్రాథమికంగా ఆ, అతను ఒక నోట్నైతే రాయడం అయితే జరిగింది. ఆ నోట్లో కూడా ఆ కొద్దిగా ఆ చేసుకున్నటువంటి భార్య ఆ, ఇతరులతో కూడా కోవడంతోనే నేను మృతి చెందుతున్నాను, ఆత్మహత్య చేసుకుంటున్నాను కూడా ఆయన ఒక లెటర్ను కూడా రాయడం జరిగింది. అంటే ఒక నెల రోజులు కూడా ఇంకా ఆ ఆ గడవనే లేదు. ఇంకా ఇప్పుడు ఇంకొక ఒకటో రోజు రెండో రోజులు అయితే అయితే ఆ నెల రోజులు గడుస్తుంది. అసలు ఏమైంది, ఆ Srikanth మృతికి గల కారణాలు ఏంటైతే మనము మరి కుటుంబ సభ్యులను అంటే అడిగి తెలుసుకుందాం. అంటే గత నాలుగు ఐదు రోజుల క్రితం క్రిమి సంహారక మందు తాగడంతో అతన్ని మాత్రం కరీంనగర్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఎంత ఖర్చు పెట్టినా కూడా Srikanth అయితే ఆ, బ్రతకలేదు. అసలు ఏం జరిగింది అనేది కూడా వాళ్ళ ఆ, తల్లి మాటల్లో తెలుసుకుందాం. పోలీస్ స్టేషన్లో అయితే వాళ్ళ తల్లి ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. మా అసలు ఏం జరిగింది, మీ కొడుకు ఎప్పుడు పెళ్ళి అయింది అసలు?
మే నెల పదహారు తారీఖు నాడు అయింది పెళ్లి.
ఉమ్,
లగ్గం అయినాక పదిహేను రోజులకే అమ్మాయి ఈడికి వచ్చింది.
ఉమ్,
వచ్చినాక నా కొడుకు ముంగట్నే ఒక అతను వచ్చి దగ్గర కూర్చుండి ఆమెను
ఉమ్,
అల్లుకొని నాకు పెళ్లికి దావత్ ఇయ్యవా, బీరుకు పైసలు ఇయ్యవా అని గదవ పట్టుకున్నాడట. చేసిండట. నా కొడుకు పక్క పొంటి ఉండంగానే నా కొడుకు అది చూసి భరించలేక మైండ్లో ఫిక్స్ చేసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
మళ్ళొక్క ముచ్చట వాడు చేసినాక తర్వాత మళ్ళా నేను ఆయనతోటి క్లోజ్ ఉండన్నా బావా అని నా కొడుకుని అడిగిందట. అడిగినాక ఆ ముచ్చట మైండ్లో పెట్టుకున్నాడు నా కొడుకు. ఈ రెండు ముచ్చట్లు మైండ్లో పెట్టుకొని మా ఇంట్లో మా అత్తమ్మకు నాకు ఇద్దరిని కూర్చుండబెట్టుకొని చెప్పిండు. అమ్మాయి గిట్లా ఒక అతను వచ్చి చెయ్యేసిండు నా ముంగట్నే, మళ్ళీ ఇంకా ఆయనతోటి క్లోజ్గా ఉండను అని అడిగింది నన్ను.
మరి ఆమెకు అతని మీద ఇష్టం ఉంటేనే వాడు చేసిండు వచ్చి. ఈమెకు కూడా అతని మీద ఇష్టం ఉంటేనే వాడు ధైర్యంగా వచ్చి నా ముంగట్నే నా ముందే చేసి మాట్లాడగలిగిండు. నాకు నేను ఎట్లా తట్టుకోవాలమ్మా, నా మైండ్ ఖరాబ్ అయింది, నాకు ఆ అమ్మాయి ఇష్టం లేదు అమ్మ, నేను విడాకులు ఇస్తా అని అంటే నేను నా కొడుకు ధైర్యం చెప్పలేదు. చెప్పక చూద్దాం తీ బిడ్డ, ఒక నాలుగైదు రోజులు పది రోజులు ఆగు బిడ్డ, నేను వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నకు చెప్పి ఏదన్నా ఒకటి చేసుకుందాం తీ బిడ్డ, నీకు నచ్చకుంటే ఓపిక పట్టు బిడ్డ, ఆగురా, మొన్ననే పెళ్ళయింది కదరా, పదిహేను రోజులే కాబట్టి ఇప్పుడే మనం వాళ్ళ ఇంట్లో ఈ విషయం చెప్తే వాళ్ళు పెళ్ళై పదిహేను రోజులే కాబట్టి ఇప్పుడే నా బిడ్డ వినకి ఇట్లా నిందలేస్తాడన్న బాధ ఉంటదిరా, వాళ్ళు కూడా ఆడపిల్లలు కదరా, మనం కూడా ఈ విషయం ఇప్పుడే మనకు తొందరపడి చెప్పద్దు బిడ్డ వాళ్ళకు, ఆగురా బిడ్డ అని నేను ఇట్లా సర్ది చెప్పిన.
ఉమ్.
చెప్పినాక మళ్ళా రెండే రోజుకు ఈ ముచ్చట నాకు చెప్పినాక మళ్ళీ వాళ్ళ అత్తగారి ఇంటికా నుంచి మళ్ళీ వాళ్ళ భార్య ఫోన్ చేసింది.
ఉమ్.
చేసి మేము పోషమ్మ చేసుకుంటున్నాం బావ, ఆ నువ్వు రా అని ఫోన్ చేసిందట.
ఉమ్.
చేస్తే నా కొడుకు
అంటే ఇక్కడి నుంచి వెళ్ళి అంటే పది పెళ్లి తర్వాత ఇక్కడి నుంచి అక్కడికి వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిందా ఆమె?
ఆ వెళ్ళింది.
ఆ.
వెళ్ళినాకనే అమ్మగారి ఇంటికి పోయినాకనే తెల్లారి మళ్ళా ఫోన్ చేసిందట రా అని.
ఉమ్. ఉమ్.
చేస్తే నా కొడుకు నన్ను అడిగిండు.
ఉమ్.
అడిగి అమ్మ ఇట్లా ఫోన్ చేస్తుంది ఏడుతుంది ఫోన్లో రమ్మని, పోవన్నా వద్దని నా కొడుకు అడిగిండు నన్ను.
ఉమ్. ఉమ్.
అడిగితే నీ ఇష్టం బిడ్డ, నువ్వు మొన్ననేమో గిట్లా ఒక అతను వచ్చి చేసిండు, అతను అతనితోటి క్లోజ్గా ఉండన్నా అని అడిగిందేమో కదరా, మళ్ళా నువ్వు గిట్లా మాట్లాడుతున్నావు పోతన్నా అని. ఆ మరి నీ ఇష్టం బిడ్డ, పోతే పో లేకుంటే లేదు, నీ ఇష్టం ఉంటేనే పో బిడ్డ అని నేను అన్నా.
ఉమ్.
అన్నాకనే సరే అమ్మ పోతా, ఏడుతుంది ఫోన్లో రమ్మని పోతా అన్నాడు. పో బిడ్డ అన్న. ఇక నన్ను తీసుకొని ఇద్దరం కలిసి కరీంనగర్ దాకా పోయినాం.
ఉమ్.
పోయి నన్ను ఆడ మా అమ్మ అమ్మగారింటి కాడ నన్ను వదిలిపెట్టిండు.
మీ అమ్మోళ్ళ ఇంటికాడ.
వదిలిపెట్టి ఆయన అత్తగారింటికి వెళ్ళిపోయిండు.
ఉమ్.
వెళ్ళిపోయి ఆడ ఏం జరిగిన విషయం నాకు తెలియదు.
ఉమ్.
ఉన్నాడు. ఆ ఉండి తెల్లారి మళ్ళీ సోమవారం నాడు వచ్చిండు, ఇంటికి వచ్చిండు.
ఇంటికి వచ్చింది మళ్ళా. ఉమ్.
ఇంటికి వచ్చి ఇక రాగానే మందు కొనుక్కొచ్చుకున్నాడు. నా కొడుకు వచ్చి ఈ పని చేసిండు.
ఉమ్.
ఇక ఆ బుక్కులు అన్ని రాసిండు.
ఉమ్.
ఇద్దరితోటి సంబంధం ఉన్నదట దానికి.
ఉమ్. ఉమ్.
ఆ ముచ్చట కూడా నా కొడుకు కాగితం మీద రాసి పెట్టిండు.
ఉమ్.
మందు తాగినాక బెడ్ల దొరికింది.
ఉమ్.
ఆ బెడ్ మీద రాసి పెట్టి తాగిండు.
ఉమ్. అంటే మీరు అంటే మీరు ఎట్లా గమనించారు ఆయన మందు తాగిండని చెప్పి ఎప్పుడు గమనించారు? హాస్పిటల్కి ఎప్పుడు తీసుకుపోయారు? ఆ.
పన్నెండున్నరకు మందు తాగిండు.
ఉమ్.
తాగినాకనే ఇక మేము ఇక హడావిడినే నా కొడుకుని తీసుకొని హాస్పిటల్కి పోయినాం.
ఉమ్.
ఇక పోయినాకనే ఆ బెడ్ మీద మాకు కోడలకు దొరికిందట.
బెటర్. ఉమ్.
వాళ్ళ ఇంట్లో ఆధార్ కార్డు కార్డు కోసం ఇంకులాడితే ఆ బెడ్ మీద దొరికిందట.
ఉమ్.
రాసి పెట్టిండు అన్ని.
ఉమ్. అంటే ఎన్ని రోజులకి చనిపోయిండు హాస్పిటల్ పోయినాక?
పన్నెండు రోజులకు చనిపోయిండు.
పన్నెండు రోజులు.
పన్నెండు రోజులకు చనిపోయిండు.
అంటే పెళ్ళి అయినాక పదిహేను రోజులకే తాగిండు మందు. ఉమ్.
తాగిండు, పదిహేను రోజులకే మందు తాగిండు.
ఉమ్. నెల కూడా ఇంకా కాలే.
కాలే ఇంకా నెలలే నెలలే నా కొడుకు, నెలలే నా కొడుకును మింగి నీళ్ళు తాగింది.
ఉమ్. ఉమ్.
అది అడుగు పెట్టింది నా కొడుకు కథం.
అంటే మరి ఏమన్నా ప- పోలీస్ స్టేషన్లో ఇట్లా కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చిర్రు.
ఉమ్.
పోస్ట్ మార్టం చేయంగా ఇచ్చినాం.
ఉమ్.
సో అంటే చూడొచ్చు, అది చాలా దారుణమైనటువంటి విషయం. ఆ, అంటే ఆ, ఇంకొకరితో కొని నా ఇంటికి వచ్చి మరి అంటే ఆమెకు సంబంధించినటువంటి ఆ, ఒక వ్యక్తి ఇంటికి వచ్చి మరి అసభ్యంగా ప్రవర్తించినా కూడా ఆమె ఏమనలేదని చెప్పి కూడా ఇతను మనసులో పెట్టుకుని మనోవేదనకు గురి అయితే ఆత్మహత్య అయితే ఆ, చేసుకోవడం జరిగింది. సూసైడ్ లెటర్ కూడా ఆ ఇంట్లో ఆ, లభ్యమైనట్టుగా కూడా వీళ్ళు కుటుంబ సభ్యులైతే ఆ, తెలుపుతున్నారు. అయితే శ్రీకాంత్ రాసినటువంటి లెటర్ ఇది. వాళ్ళ అక్కకు ఆ, శ్రీకాంత్ అయితే రాయడం జరిగింది. వాళ్ళ అక్క కూడా ఉన్నారు. అక్క, ఏం జరిగింది అసలు? శ్రీకాంత్ మీకు చనిపోయే ముందు ఏం చెప్పాడు, ఏమన్నాడు?
నాకు ట్వెల్వ్ థర్టీకి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అక్క బాగున్నారా?
ఉమ్,
పిల్లల్ని చూడబుద్ధి అయితాంది, వీడియో కాల్ చేస్తా అన్నాడు.
ఉమ్,
సరే అంటే పిల్లలు లేరు, పక్క వాళ్ళ ఇంటికి పోయిర్రు అని చెప్పిన.
ఉమ్,
చెప్తే అక్క నాకు మనసు మంచిగా లేదు, నాకు నిద్ర పడతలేదు రాత్రి, నేను మందు తెచ్చుకున్నా తాగుతాను అక్క అన్నాడు.
ఉమ్,
అట్లా అలాంటి పిచ్చి పనులు చేయకురా, ఏదైనా ఉంటే చిన్నమ్మని పిలువురా అంటే పిలువలే. ఇక అంతలో నేను ఫోన్ కట్ చేసిన, చిన్నమ్మ ఫోన్ చేసి చెప్పిన. ఇంతే, నాకేం చెప్పలే.
ఉమ్.
ఉమ్.
మీకే ఇది లెటర్ రాసినట్టుగా ఉంది కదా.
ఇంతే చెప్పిండు నాకు. ఈ లెటర్లు ఉన్నాయి ఇవే చెప్పిండు, అంతే ఏం చెప్పలే.
ఉమ్, ఉమ్. అంటే ఎక్కడైనా అక్కడ పోయినప్పుడు అత్తగారింటికాడ ఏమైనా గొడవ జరిగిందనో, ఇంకా వాళ్ళ భార్యతో ఏమైనా జరిగిందనో ఏం చెప్పాడా?
ఉమ్. ఏ చెప్పలేదు.
ఉమ్,
గొడవ ఏమైందని చెప్పలేదు.
ఉమ్,
గొడవ ఇట్లా పెట్టుకొని వచ్చిన వారంటే ఏం గొడవ కాలేదక్క, నేను పొద్దున లేచినా ఇంటికి వచ్చేసిన అని చెప్పిండు అంతే.
ఉమ్.
ఉమ్. ఏం చెప్పలే.
సో చూడొచ్చు, శ్రీకాంత్ ఆ, రాసినటువంటి లెటర్ అయితే ఇది. అంటే ఇలా ఆ, తమ్ముళ్ళకైనా కూడా ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి అక్క, అలాగే బ్యాక్గ్రౌండ్ కూడా ఆ, చూసుకోండి, నచ్చితేనే చేయండి అని కూడా శ్రీకాంత్ అయితే ఒక హృదయాలను కలిసివేసే విధంగా కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. కానీ ఇక్కడ కుటుంబ సభ్యులు మాత్రం కన్నీటి ఆ, పర్యంతం అవుతున్నారంటే ఒక ఎక్కడైనా మనం చూస్తే మాత్రం ఎవరైనా అంటే వధువులు చనిపోయిన ఆ విషయాన్ని, పెళ్ళైన కొన్ని రోజులకు వధువులు చనిపోయిన విషయాలను చూసాం. కానీ ఒక నవ వరుడు పదిహేను రోజులకే ఆ ఒక భార్య ప్రవర్తన బాగా లేక మృతి చెందడంతో కూడా కుటుంబంలో మాత్రం విషాద ఛాయలు అయితే అలుముకున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ శేఖర్ తో సతీష్, సుమన్ టీవీ, మానకొండూరు నుండి.
నా కొడుకు ముంగట్నే ఒక అతను వచ్చి దగ్గర కూర్చుండి ఆమెను గిట్ల రాగానే మందు కొనుక్కొచ్చుకున్నాడు. నా కొడుకు వచ్చి పని చేసిండు. అది అడుగు పెట్టింది నా కొడుకు కథ.
అక్క నాకు మనసు మంచిగా లేదు, నాకు నిద్ర పడతలేదు రాత్రి, నేను మందు తెచ్చుకున్నా తాగుతాను అక్క అన్నాడు.
ఉమ్.